పార్థసారథి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనని నేను స్వాగతిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ రాయలసీమ 8 జిల్లాల్లో 1,59,00,000 జనాభా ఉంది. అలాగే జనాభా రాష్ట్రంలో చూసుకుంటే 25%కి మించి జనాభా ఉంది. విస్తీర్ణం చూసుకుంటే 43% విస్తీర్ణంతో చాలా పెద్ద ఏరియా అధ్యక్ష. అత్యంత వెనుకబడినటువంటి ఈ 8 జిల్లాలకు న్యాయపరంగా ఎక్కడో అమరావతి, ఇంతకుముందు కర్నూలు రాజధానిగా ఉండేది అధ్యక్ష. అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళాం, అక్కడి నుంచి ఇప్పుడు అమరావతికి వచ్చాం. ఇంత దూరం వచ్చి చిన్న చిన్న న్యాయ సమస్యలకు కూడా పరిష్కారం వెతుక్కోవాలంటే రాయలసీమ ప్రజలకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలా అనే ప్రతిపాదన రాష్ట్ర పునర్విభజన తర్వాత బాగా పుంజుకుంది. ప్రజలు అడుగుతా ఉన్నారు. అక్కడ ఉండే లాయర్లు ఎన్నో రోజులుగా అక్కడ ఉద్యమం కూడా చేస్తా ఉన్నారు. ఈ ఏదైతే హామీ ఇచ్చారో, మేము ప్రత్యేక బెంచ్ని ఏర్పాటు చేస్తామన్న హామీ గత 5 సంవత్సరాలుగా నెరవేరలేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు ఎంతో మంచి చేస్తది. ఈ రకంగా రాయలసీమ ఎంతో కొంత న్యాయపరంగా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తూ ఈ బిల్లుని పూర్తిగా స్వాగతిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.